ఎంత దారుణం అండి అసలు. ఈ వింటర్, ఈ రైనీ సీజన్లో కూడా ట్యాప్ ఓపెన్ చేస్తే మొత్తం వేడి వేడిగా వేడి వేడి పొగలు, అంటే హాట్ వాటర్. ట్యాప్ ఓపెన్ చేస్తే హాట్ వాటర్. ఎంత సమ్మర్ కంటే దారుణంగా ఉంది అసలు ఈ వింటర్ సీజన్లో కూడా. ఎందుకు ఈ సీజన్లో కూడా ఇంత వేడి వాటర్ వస్తుంది? దీని అంతటి కారణం ఎవరు? మనమే. మనమంటే ఎవరో కాదు, మనమే. నేను ఏం చెప్పబోతున్నా అంటే, మనం గ్లోబల్ వార్మింగ్ అనేది ఎక్కువ క్రియేట్ చేస్తున్నాం. పనికి మాలిన ఇండస్ట్రీ కమి పని పనికి మాలిన కెమికల్ తయారు చేయడంలో, రకరకాల మెటల్స్, ఐరన్స్ ఏవేవో చేయడంలో, ఏదో పరికరాలు తయారీ విధానంలో మనము ప్రకృతికి ఎంతో హాని తలపెడుతున్నాం. ఎన్నో కెమికల్స్ని మనం పైన రిలీజ్ చేస్తున్నాం. వాతావరణం అంతా చాలా ఇబ్బందికరంగా మారేది మన వల్లే. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఫ్యూచర్లో మనం బతకడానికి చాలా కష్టం. మీరు ఎన్ని గ్యాజెట్స్ తయారు చేసినా, ఎన్ని ప ఎన్ని ఏ ఏది తయారు చేసినా కూడా మనిషిని మాత్రం కాపాడలేదు. ప్రకృతికి మీరు హాని తలపెడితే nature heals nature heals itself. దీనికంటే నేను ఎక్కువ చెప్పలేను. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. మనకి మనం హాని తలపెట్టుకుంటున్నాం. మన రాబోయే ఫ్యూచర్ ఫ్యూచర్ తరాల్లో, రాబోయే తరంలో, ఫ్యూచర్ జనరేషన్స్లో మన పి అంటే మన మన వాళ్ళకి మనమే హాని తలపెడుతున్నాం. మీకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో ఇక్కడ. ఘోరాలు, సరైన తిండి లేదు. కెమికల్స్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని పండిస్తున్నారు ఏవేవో చేసి. ఖచ్చితంగా నష్ట ఖచ్చితంగా మనం నష్టపోయేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నుంచి ఫ్యూచర్ నుంచి మొన్న అమావాస్య అక్టోబర్ సెకండ్ మొదలైంది. అక్కడ నుంచి సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం, ఇవన్నీ సైంటిస్ట్, ఎథిస్ట్ ఇవన్నీ నమ్ముతారనమాట. ఇక్కడ నుంచి అన్ని మనకి చెడ్డ రోజులే, మంచి రోజులు అయితే ఉండవు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అందరికీ చెడు జరుగుతుంది, మిగతా థర్టీ పర్సెంట్ మంచి జరుగుతుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులు. మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు ఆపకపోతే మన ఫ్యూచర్లో ఎన్నో దారుణాలు చూడాల్సి వస్తుంది. ప్రకృతికి ఈ nature కోపం మనకి ఇంకా తెలియట్లేదు. తెలుసుకునే పరిస్థితి మనం తెచ్చుకోవద్దు, అప్పటికి మనం ఉండము. దయచేసి ప్రకృతిని కాపాడండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. చక్కగా బ్రతకండి, బ్రతికించండి, బ్రతకండి, బ్రతుకునివ్వండి, బ్రతికే మార్గాన్ని చూపించండి, అంతేగాని నాశనం చేయకండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you very much. Me Richardson Rayudu.